ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనం ఈరోజు రాబోయే ధనత్రయోదశి, దీపావళి ఆ సమయాల్లో ఒక అత్యంత అద్భుతమైన ఉపాయం తెలుసుకుందాం. అంటే ఇది శనివారం నాడు చేయవలసిన ఉపాయం. చాలామంది అడిగారు, గురువుగారు డబ్బు మాకు విపరీతంగా రావాలి, తంత్ర ప్రక్రియలో అలాంటిది ఏమన్నా ఉందా అని అడిగారు. ఖచ్చితంగా ఉన్నాయి. ఇది రావణ సహితలో ఉన్నాయి, అరుణ సహితలో ఉన్నాయి, లాల్ కితాబులో కూడా ఉన్నాయి. ఇందులో మీకు ఈరోజు నేను చెప్పబోయే ఉపాయం చాలా తేలికైంది, విశేషమైన శక్తి కలిగింది. శనివారం నాడు చేయాలి. ఇలా మీరు 7 శనివారాలు చేయాలి. ఎలా చేయాలి, ఏ విధంగా చేయాలి తెలియజేస్తాను. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది అడుగుతున్నారు, గురువుగారు దీపావళి వస్తుంది, ధనత్రయోదశి వస్తుంది, మీరు ఏదైనా సరే తేలికగా ఉండి డబ్బు వచ్చే చెప్పండి, ఖర్చుతో కూడుకున్నవి కాకుండా తేలికగా ఉండాలి. చాలా వీడియోలు ఉన్నాయి. ఈ వీడియో లింక్స్ కూడా మీకు వీడియో డిస్క్రిప్షన్లో షేర్ చేస్తాను, ప్రయత్నం చేయండి. అలాగే నాతో మాట్లాడాలి, అపాయింట్మెంట్ తీసుకోవాలి, తాంత్రిక వస్తువులు తీసుకోవాలనుకునేవారు వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అలాగే మీకు నెంబర్ చెప్తాను, ఈ నెంబర్ కూడా మీరు ట్రై చేయవచ్చు. 9440593655 ఈ నెంబర్ కూడా కాల్ చేసి మీరు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు, ఈ వస్తువుల గురించి తెలుసుకోవచ్చు. ఈ ఉపాయం ఎలా చేయాలో చెప్తాను. ఈ ఉపాయాన్ని శనివారం నాడు మొదలుపెట్టాలి. ఈ ఉపాయానికి కావాల్సింది రావి చెట్టు ఆకు, అలాగే గంగాజలం, అలాగే సెంటు కావాలి. రావి చెట్టు ఆకు, గంగాజలం, అత్తరు కావాలి, గులాబీ అత్తరు లాంటిది కావాలి. ఈ 3 పదార్థాలు కంపల్సరీ. ఈ ఉపాయాన్ని శనివారం నాడు మొదలుపెట్టాలి. మీరు శనివారం నాడు ఎక్కడైనా సరే రావి చెట్టు దగ్గరికి వెళ్ళి చెట్టుకు కొద్దిగా నీరు పోసి ఒక ఆకు తెచ్చుకోండి. ఈ ఉపాయాన్ని 7 శనివారాలు చేయాలి. ఇది మాత్రం బాగా గుర్తుంచుకోండి. ఇది ఎవరైనా చేయవచ్చు, ఆడవారు మగవారు ఎవరైనా చేయవచ్చు. చాలామందికి అనుమానం ఉంటుంది, గురువారం అంటే గురువుగారు శనివారం నాడు రావి చెట్టు ఆకు కొయ్యవచ్చా, మహాపాపం అంటారు కదా అని చాలామంది అడుగుతూ ఉంటారు. ఈ పరిహారానికి మీరు నీళ్లు పోసి నమస్కారం చేసుకొని ఆకు తెచ్చుకోవాలి, అంతే. తర్వాత మీరు ఆకుని గంగాజలంతో శుద్ధి చేయాలి. గంగాజలంతో శుభ్రంగా ఆకు కడగాలి. ఒరిజినల్ గంగాజలం అంటే పూజా వస్తువులు అమ్మే షాపులో దొరుకుతుంది, దాంతో కడగండి. తర్వాత ఆరిన తర్వాత ఆ గంగాజలం అంటే తడిచిన గంగాజలాన్ని కొంచెం ఆరనివ్వండి. తర్వాత దానికి ఏం చేస్తారంటే మీరు సెంటు బాటిల్ తీసుకున్నారు కదా, ఆ సెంటు బాటిల్ని ఓపెన్ చేసి దాని మీద ఆకు మీద సెంటు రాయండి. రాసి ఇలా చేత్తో పట్టుకొని ఓం లక్ష్మీ నారాయణాయ నమః, ఓం లక్ష్మీ నారాయణాయ నమః అని మనసులో తలుచుకొని మీరు ఆకుని కాస్త ఆరనివ్వండి. తర్వాత మీరు ఏం చేస్తారంటే ఈ ఆకు తీసుకుని వెళ్ళి మీరు ఎక్కడైతే కూర్చుంటారు అంటే వ్యాపారం చేస్తున్నారు, లేదా ఉద్యోగం చేస్తున్నారు, రాజకీయాల్లో ఉన్న దేనిలో ఉన్నా సరే, మీరు ఏదైతే కుర్చీలో కూర్చుంటారు కదా, షాపులో అయినా సరే, ఆ షాపు కుర్చీలో ఈ ఆకును కింద పెట్టి దానిపైన క్లాత్ వేసి దాని మీద కూర్చోండి. కొంచెం ఆరనివ్వండి. గులాబీ సెంటు. ఈ ఆకుని ఇలా ఎన్ని రోజులు కూర్చొని ఉండాలి మీరు అలా అంటే 7 రోజుల పాటు, అంటే కరెక్ట్గా 7 రోజుల పాటు. మధ్యలో పీరియడ్స్ టైం వచ్చిన ఇబ్బంది ఏమీ లేదు. ఇలా మీరు శనివారం నాడు చేయాలి. మళ్ళీ నెక్స్ట్ వచ్చే శనివారం నాడు మళ్ళీ కొత్త ఆకు తెచ్చుకొని సేమ్ ఇలాగే కడిగి మళ్ళీ సెంటు రాసి పాత ఆకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఈ కొత్త ఆకుని మళ్ళీ సీట్ కింద వేసుకుని అలా 7 వారాలు చేయండి. ఆడవారైనా మగవారైనా ఎవరైనా చేయవచ్చు. ఆ సీట్లో వేరే వాళ్ళు కూర్చోవచ్చా అంటే ఇబ్బంది ఏమీ లేదు, కూర్చోవచ్చు. మీ కుటుంబ సభ్యులు ఎవరైనా కూర్చోవచ్చు. ఇప్పుడు 7 వారాలు అయిపోయిన తర్వాత ఈ ఆకులన్నింటినీ కూడా ఏం చేయాలి? దీనికి 4 మార్గాలు ఉన్నాయి. ఒకటి, మీరు ఎక్కడైనా సరే మీ ఇంట్లో ఆంజనేయ స్వామి పటం ఉన్నప్పుడు ఆ పటం దగ్గర ఈ ఆకుల మీద సింధూరంతో శ్రీరామ శ్రీరామ అని రాసి ఈ ఆకుల్ని దేవుడి దగ్గర పెట్టండి. లేదా పెట్టిన తర్వాత ఏం చేయాలి? దేవుడికి నివేదన చేసి, అంటే పటం ముందు పెట్టి తర్వాత మీరు ఈ ఆకులన్నిటిని తీసుకువెళ్ళి ఏదైనా రావి చెట్టు మొదల్లో కానీ, పారే నీళ్లు ఉంటే పారే నీళ్ళలో వేయటం కానీ, ఒకవేళ మీకు పారే నీళ్ళు దగ్గరలో లేవు, చెరువు ఉంది, చెరువులో కానీ వేయాలి. ఒకవేళ అక్కడ కూడా అవకాశం లేదనుకోండి, అంటే వేయడానికి అవకాశం లేదు, ఎవరు తొక్కని ప్రదేశంలో మీరు వీటిని అక్కడ పెట్టేసి రావాలి. ఇది 7 వారాలు అయిపోయిన తర్వాత చేయాలి. ఒకవేళ గురువుగారు మధ్యలో మర్చిపోయామండి అంటే, చేయడం మర్చిపోయామంటే మళ్ళీ 7 వారాలు కంటిన్యూగా చేయాల్సిందే. అంటే ఈ ఉపాయం వల్ల లాభం ఏంటి? డబ్బుని మీకు పవర్ లాగా, అంటే మన స్విచ్ వేస్తే ఎలాగైతే కరెంట్ మనకు అంటే లైట్ రూపంలో కనిపిస్తుందో, డబ్బుని మీ శరీరము అలా ఆకర్షించడం జరుగుతుంది. దానికి కారణం చెప్తాను. అంటే ఈ ఉపాయం చేయడంలో ఉన్న అర్థం చెప్తున్నాను, అలాగే ఉపాయంలో ఉన్న శక్తి కూడా మీకు చెప్తాను. ధనం కావాలి అంటే మన మూలాధారం యాక్టివేట్ అవ్వాలి, శక్తిని తీసుకోవాలి. మనం కూర్చునే కింద ప్రదేశంలో, అంటే మనం ఏదైతే గుదం అంటాం, ఆ ప్రదేశంలోంచి శక్తి పైకి రావాలి, యాక్టివేట్ అవ్వాలి. ఈ ఆకులో ఆ శక్తి ఉంటుంది. మరి దేవత ఆకు కదా గురువు గారు కూర్చోవచ్చు అని భయం ఉంటుంది. తంత్రంలో పదార్థానికి ఉన్న చైతన్యాన్ని మనం ఎలా వాడుకోవాలో చెప్పడం మాత్రమే జరిగింది. కాబట్టి భయపడాల్సిన అవసరం ఏమాత్రమూ లేదు. అలాగే ఇప్పుడు గంగాజలం, మనం నీటిని చంద్రుడిగా చూస్తాం.
రావి చెట్టులో సమస్త దేవతలు ఉంటారు చెప్పుకున్నాం కదా. రావి ఆకు ఈ గంగాజలాన్ని శుద్ధి చేసినప్పుడు గురుడు బలపడతాడు, చంద్రుడు బలపడతాడు. అలాగే వీళ్ళిద్దరితో పాటు మనకి డబ్బు కావాలి అన్నప్పుడు జాతకంలో చంద్రుడు బాగున్నప్పుడు ధన ఆకర్షణ కలుగుతుంది. శుక్రుడు ఉన్నప్పుడు మీరు సంపాదనని ఎంత బాగా సంపాదిస్తారో అంత బాగా సంపాదిస్తారు. గురువు బాగున్నప్పుడు మీకు ధనం నిలబడుతుంది, బుద్ధి మీకు కరెక్ట్ లైన్లో వెళ్తుంది. ఈ పర్ఫ్యూమ్ అనేది ఏదైతే ఉంటుందో అత్తర, గులాబీ అత్తర అనేది కొద్దిగా రాస్తే చాలు. ఇది కూడా ఏంటంటే శుక్రుడికి సంబంధించి ఈ మూడు పదార్థాలు మీరు యాక్టివేట్ చేస్తున్నారు. అందులో మీ కింద పెట్టుకోవడం వల్ల మీ మూలాధారం యాక్టివేట్ అయ్యి మీ వ్యాపారం వృద్ధి చెందుతుంది. ఇది శనివారం నాడు చేయాల్సిన ఉపాయం. దీపావళి సమయం వస్తుంది కాబట్టి ఆ రోజున మీరు నిర్భయంగా అమావాస్య రోజు కూడా చేయవచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ఇలా 7 శనివారాలు చేయండి. లక్ష్మీ యోగం మీకు తన్నుకుంటూ వస్తుంది. మీరు వందల్లో కావాలా, వేలల్లో కావాలా, లక్షల్లో కావాలా, ఎంత కావాలన్నా మీ శరీరం తట్టుకోగలిగే అంత సామర్థ్యాన్ని మీరు కావాలని కోరుకోండి. కోట్లు కావాలని కోరుకోకండి. అంటే మీకు ఆ కోట్లు వచ్చినా సరే తట్టుకోగలిగే సామర్థ్యం మీకు ఉండాలి. అలాగే ఈ ఆకు పెట్టుకోమన్నారు, బాగానే ఉంది. మధ్యలో తర్వాత ఈ తీసిన ఆకుల మీద రామా రాయమన్నారు, స్వామివారి పాదాల దగ్గర పెట్టమన్నారు, తప్పు కదా అని మీకు అనుమానం ఉండొచ్చు. ఎటువంటి తప్పు లేదు, ఇది తంత్రము, అది గుర్తుంచుకోండి. తంత్రం కాబట్టి ప్రయత్నపూర్వకంగా చేయండి, మంచి ఫలితాన్ని పొందుతారు. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని 10 మంది మిత్రులకి షేర్ చేయండి. ఒకటి మాత్రం గుర్తుంచుకోండి, అర్థం చేసుకొని వీడియోని ప్రయత్నించండి. అర్థం కాకపోతే ప్రయత్నించేమాకండి. నమ్మకం లేని వారు కూడా పొరపాటు చేయకండి. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.